Welcome to Rajaneethi. మనం మామూలుగా చాలాసార్లు సినిమాల్లో చూస్తూ ఉంటాం. అంటే ఎట్లా ఉంటుందంటే, కొంతమంది రౌడీలు పోలీసుల ముందే రెచ్చిపోవటం, లేదంటే అధికార పార్టీ నాయకులు ప్రభుత్వంలో ఉన్న మంత్రులు లేదంటే ఎమ్మెల్యేలో పోలీసుల మీద దౌర్జన్యం చేయటం, పోలీసుల ముందే హత్యలు చేసి దర్జాగా నడుచుకుంటూ వెళ్ళిపోవటం, లేదంటే పోలీసుల ముందే ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు చేయటం, లేదా కలెక్టర్లు ఎస్పీలు లాంటి పెద్ద పెద్ద పోలీసు అధికారుల మీద లోకల్గా ఉండే చోటా లీడర్లు కూడా దౌర్జన్యం చేయటం, ఇలాంటివన్నీ కూడా మనం సినిమాల్లో చూసినప్పుడు ఏమనుకుంటాం అంటే, నిజంగా ఇట్లా ఎందుకు జరుగుతుంది, సినిమా కాబట్టి అలా ఉందిలే అనుకుంటాం. కానీ జనరల్గా కానీ ఇవాళ ఇప్పుడు ఏపీలో పరిస్థితి చూస్తే సేమ్ అంతే ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఒక ఉదాహరణ మాచర్ల నియోజకవర్గం తీసుకుంటే మొత్తం పోలీస్ యంత్రాంగం ఒక రౌడీ ఎమ్మెల్యేకి సాష్టాంగ పడిపోయింది. అక్కడ మాచర్లనే కాదు, మీరు ఇవాళ తీసుకుంటే మొత్తం 13 ఉమ్మడి జిల్లాల్లో ఏ జిల్లాలో కూడా ఒక ఎస్పీనో ఒక కలెక్టరో అధికార పార్టీ ఎమ్మెల్యేకి ఎదురు చెప్పే పరిస్థితి లేదు. మనం కంపేర్ చేసుకుంటే తెలుగుదేశం పార్టీ హయాంలో ఎమ్మెల్యేలు మంత్రులు కంప్లైంట్ చేస్తూ ఉంటారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏంటి, ఎస్పీ మా మాట వింటలేదు, కలెక్టర్ మా మాట వింటలేదు, ఇలాంటి కంప్లైంట్లు చాలా సర్వసాధారణంగా వస్తుండేవి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు అధికారులకు అంత పవర్స్ ఇచ్చేవాడు. మీ విధి నిర్వహణ మీరు చేయండి, మీరు ఎవరు ఒత్తిళ్లకు లొంగాల్సిన పని లేదని చంద్రబాబు నాయుడు గారు ఫ్రీ హ్యాండ్ ఇచ్చేవాళ్ళు. అందుకనే ఆ రోజుల్లో ఎమ్మెల్యేలు అట్లా కంప్లైంట్ చేస్తూ ఉండేవాళ్ళు, మాకేం పనులు కావట్లేదు అని చెప్పి చెప్తూ ఉండేవాళ్ళు. మనం అంతెందుకు, ఒక ఉదాహరణ ఏంటంటే గుంటూరు జిల్లాలో 2004కు ముందు, ఇది చంద్రబాబు నాయుడు గారు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత గుంటూరు ఎస్పీగా పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నాడు. ఇప్పుడు ఎవరైతే ఈ ఇంటెలిజెన్స్లో నుంచి ఇటీవల బదిలీ మీద వెళ్ళిపోయారో పిఎస్ఆర్ ఆంజనేయులు, జగన్మోహన్ రెడ్డి గారు తొత్తు అని చెప్పి ఎవరి మీద అయితే ఆరోపణలు వచ్చినాయో ఆ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు గుంటూరు జిల్లాలో ఎస్పీగా ఉన్నప్పుడు ఆయన డార్మెటరీ అని ఒకటి ఉండేది గుంటూరులో, పోలీస్ డార్మెటరీ. అక్కడ ఈ ఫ్యాక్షన్ లీడర్లందరికీ కూడా కౌన్సిలింగ్ పేరుతోటి ఒక్కొక్కరిని 4 రోజులు 5 రోజులు వారం రోజులు పెట్టి కొడతా ఉండేవాళ్ళు. కౌన్సిలింగ్ పేరుతో టార్చర్ చేసేవాళ్ళు. మొన్న ఎట్లయితే రఘురామకృష్ణరాజు గారిని మనం చూసామో, కాళ్ళన్నీ వాచిపోయి బొబ్బలెక్కిపోయినట్టు కొట్టారు, ఆ టైప్లో కొడతా ఉండేవాళ్ళు. అప్పుడు మామూలుగా అధికార పార్టీ వాళ్ళు అంటే వాళ్ళ జోలికి వెళ్ళటానికి జంకుతారు ఇప్పుడున్న పరిస్థితుల్లో. కానీ ఆనాడు జూలకంటి దుర్గాంబ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, మాచర్ల ఎమ్మెల్యే. వాళ్ళ అబ్బాయి జూలకంటి బ్రహ్మారెడ్డి, ఆయన ఇప్పుడు మాచర్ల క్యాండిడేట్ తెలుగుదేశం పార్టీకి. ఎమ్మెల్యే కొడుకుని తీసుకొచ్చి వారం రోజులు అక్కడ డార్మెటరీలో పెట్టి విపరీతంగా కొట్టారు.
దారుణంగా కొట్టారు పోలీసులు కౌన్సిలింగ్ పేరుతోటి. అంటే అప్పుడు ముఖ్యమంత్రి Telugu Desam party, MLA Telugu Desam party, MLA కొడుకు ఆ జిల్లాలో మంత్రిగా కోడెల శివప్రసాద్ గారు ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఒక ఎస్పీ ఒక ఎమ్మెల్యే కొడుకుని తీసుకొచ్చి వారం రోజులు కొట్టాయంటే పాపం వాళ్ళు ఏం చేయలేకపోయారు. వాళ్ళు సీఎం దృష్టికి కూడా తీసుకెళ్లారు, అయినా కానీ పని కాలేదు. అంటే ఎస్పీలు, కలెక్టర్లు వాళ్ళ విధి నిర్వహణలో వాళ్ళకంత ఫ్రీడమ్ ఇచ్చారు. కానీ ఇవాళ మనం అసలు అంచనా చూడగలమా, కనీసం ఊహించగలమా? మనం ఒక ఎమ్మెల్యే కాదు, ఒక ఆఫ్టర్ ఆల్ ఒక గ్రామ స్థాయి నాయకుడిని, అధికార పార్టీ నాయకుడిని తీసుకెళ్ళినా కానీ వెంటనే ఆ ఎస్ఐకో సిఐకో బెదిరింపులు వస్తాయి. ఎస్పీలని, కలెక్టర్లని ఎమ్మెల్యేలు కమాండ్ చేస్తూ ఉన్నారు. అలాంటి ఒక అరాచక వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడింది. మనం సాధారణంగా ఒక 30 ఏళ్ల నాడు jagan mohan reddy గారి పుణ్యం అని ఈ రాష్ట్రం 30 ఏళ్ళు వెనక్కిపోయింది. 30 ఏళ్ల క్రితం మనం కొన్ని చూసాం, కొన్ని విన్నాం, అంతకుముందు జరిగినవి కూడా. అప్పట్లో రాయలసీమలో కానీ పల్నాడులో కానీ ఫ్యాక్షనిస్టులదే రాజ్యంగా ఉండేది. వాళ్ళు ఏం చెప్తే అదే నడుస్తూ ఉండేది, వాళ్ళు చెప్పిందే రాజ్యాంగం. పోలీసులు, అధికారులు అందరూ కూడా వాళ్ళకి సరెండర్ అయిపోవాలి, వాళ్ళు చెప్పినట్టు పనిచేయాల్సిన పరిస్థితి ఉండేది. రాయలసీమలో తీసుకుంటే కర్నూలు జిల్లాలో చాలా ఎక్కువ మంది ఫ్యాక్షనిస్టులు ఉండేవాళ్ళు. నంద్యాల ప్రాంతంలో చూసుకుంటే మనం ఆళ్లగడ్డలో భూమా నాగిరెడ్డి వర్సెస్ gangulaprathapreddy, వీళ్ళ ఫ్యాక్షన్ ఇప్పుడు మన వాళ్ళకి తెలిసింది. అసలు వీళ్ళ ఫ్యాక్షన్ వాళ్ళ తండ్రుల దగ్గర మొదలైంది. భూమా బాలిరెడ్డి వర్సెస్ గంగుల తిమ్మారెడ్డి, ఈ సారాయి పాటల వ్యవహారంలో స్టార్ట్ అయింది వీళ్ళ మధ్య గొడవలు. ఇక అప్పటి నుంచి వాళ్ళ మధ్య దాడులు, ప్రతిదాడులు. ముందుగా భూమా బాలిరెడ్డిని చంపేశారు.
బాలిరెడ్డి వారసులుగా భూమా వీరశేఖర్ రెడ్డి, నాగిరెడ్డి రంగప్రవేశం చేశారు. తిమ్మారెడ్డి వారసులుగా గంగుల సుభాష్ రెడ్డి, gangulaprathapreddy, gangula prabhakar reddy రంగప్రవేశం చేశారు.
తర్వాత వాళ్ళ మూడో తరం ఇప్పుడు నడుస్తూ ఉంది. ఇటుపక్క అఖిలప్రియ, అటుపక్క ఏమో ఆయన ప్రభాకర్ రెడ్డి కొడుకు. అట్లాగే నందికొట్కూరులో బైరెడ్డి శేషశయనారెడ్డి, మద్దూరు సుబ్బారెడ్డి మధ్య ఫ్యాక్షన్ నడిచింది. బనగానపల్లి ప్రాంతంలో బిజ్జం సత్యనారాయణ రెడ్డి, కాటసాని రాంభూపాల్ రెడ్డి తండ్రి శివనరసింహారెడ్డి మధ్య ఫ్యాక్షన్ నడిచింది. శివనరసింహారెడ్డిని ఆయన సోదరుల్ని చంపేశారు. ఆ తర్వాత దానికి ప్రతీకారంగా రాంభూపాల్ రెడ్డి వీళ్ళంతా కలిసి వీళ్ళందరూ రాజకీయాల్లోకి వచ్చారు వాళ్ళ వారసులుగా. ఆ తర్వాత బిజ్జం సత్యనారాయణ రెడ్డి హత్య జరిగింది. ఇవన్నీ కూడా అంటే ఒక రకమైన భయానకమైన వాతావరణం ఉండేది. అట్లాగే కర్నూలు ప్రాంతానికి వచ్చేసరికి కోట్ల విజయభాస్కర్ రెడ్డి వర్సెస్ కేఈ కృష్ణమూర్తి గ్రూపులు ఉండేవి. వీళ్ళ మధ్య ముఠా కక్షలు, అంటే వీళ్ళు ఎప్పుడు కూడా డైరెక్ట్ ఫ్యాక్షన్లో వీళ్ళు ఒకరినొకరు చంపుకోలేదు, కానీ వీళ్ళ ఫాలోయర్స్ చంపుకుంటూ ఉండేవాళ్ళు. ఆలూరు నియోజకవర్గంలో అయితే ఒక మాజీ ఎమ్మెల్యే అని ఒక ఇంట్లో ఉంటే ఇంట్లోకి వెళ్ళి నేరుగా చంపేసిన పరిస్థితి ఉంది. కప్పట్రాళ్ళ వెంకటప్ప నాయుడు వర్సెస్ మద్దిలేటి నాయుడు, వాళ్ళ మధ్య ఫ్యాక్షన్ నడిచింది. అట్లాగే పత్తికొండ, అప్పట్లో పత్తికొండ నియోజకవర్గంలో ఉండేది, ఇప్పుడు ఆలూరు కాన్స్టిట్యున్సీలో ఉందనుకుంటా ఒక విలేజ్, దాని పేరు దేవనకొండ మండలంలో పి కోటకొండ అనే ఊళ్ళో ఆ ఒక్క విలేజ్లో 173 మర్డర్లు జరిగినాయి. అంటే ఫ్యాక్షన్ వల్ల చాలా అనర్థాలు జరిగినాయి. అనంతపురం జిల్లాలో కూడా అంతే ఉండేది. అప్పట్లో ఫ్యాక్షన్ ఎలా ఉండేదంటే ఈ ఇప్పుడున్న తాడిపత్రి ఎమ్మెల్యే పెద్దారెడ్డి వాళ్ళ సోదరుడు సూర్యప్రతాప్ రెడ్డి ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరూ తర్వాత ఇటు పక్క వచ్చేసరికి జేసీ ప్రభాకర్ రెడ్డి వాళ్ళు, జేసీ దివాకర్ రెడ్డి, భోగతి నారాయణ రెడ్డి, వీళ్ళ మధ్య ఫ్యాక్షన్ ఉండేది. చీనీ చెట్లు నరుక్కుంటూ ఉండేవాళ్ళు. ఈ ఫ్యాక్షన్ ఫలితంగానే పెద్దారెడ్డి అన్న సూర్యప్రతాప్ రెడ్డి ఆలియా సూర్యుడిని నరికి చంపారు ఆయన్ని. రైల్వే స్టేషన్లో, హైదరాబాద్ నుంచి తాడిపత్రికి వెళ్తా ఉంటే ఎక్కడో రైల్వే స్టేషన్లో చంపేశారు ఆయన్ని. అట్లాగే Paritala family versus Gangula family faction నడిచింది. మొత్తం రెండు కుటుంబాల్లో అందరూ కూడా ఈ ఫ్యాక్షన్లో బలైపోయారు. వీళ్ళతో పాటు సామాన్యులు కూడా, వీళ్ళ ఫాలోయర్స్ కూడా చాలామంది చనిపోయారు. కడప జిల్లాలో కూడా అంతే ఉండేది. రాయలసీమ విమోచన సమితిని పెట్టిన ఎంవి రమణారెడ్డి అనే ఒక నాయకుడు ఉండేవాడు. ఆయన ప్రొద్దుటూరులో ఫ్యాక్షనిస్ట్గా పేరొందాడు. ఆయన ఒక మాజీ ఎమ్మెల్యేని చంపిన కేసులో శిక్ష కూడా అనుభవించారు. అట్లాగే శివారెడ్డి, జమ్మలమడుగు ప్రాంతంలో శివారెడ్డి వర్సెస్ ఇప్పుడున్న ఆదినారాయణ రెడ్డి బ్రదర్స్ మధ్య ఫ్యాక్షన్ గొడవలు ఉండేవి. ఈ ఫ్యాక్షన్ గొడవల్లోనే శివారెడ్డి గారు కూడా చనిపోయారు. ఇట్లా రాయలసీమలో ఒక రకమైన భయానకమైన వాతావరణం ఉండేది. మాచర్ల ప్రాంతంలో కూడా అంతే ఉండేది. పల్నాడు ప్రాంతంలో నరసరావుపేట, మాచర్ల, గురజాల ఇవన్నీ కూడా కాసు బ్రహ్మానందరెడ్డి, కాసు వెంగళరెడ్డి వీళ్ళిద్దరు ఆధిపత్యం నడుస్తూ ఉండేది. 1983లో కోడెల శివప్రసాదరావు తెలుగుదేశం అధికారంలోకి వచ్చి కోడెల నరసరావుపేట ఎమ్మెల్యే అయిన తర్వాత నుంచి అక్కడ వీళ్ళ ఆధిపత్యాన్ని ప్రశ్నించడం, గ్రూపులు ఏర్పడటం, గ్రూపుల మధ్య గొడవలు, బాంబు దాడులు నిరంతరం జరుగుతూ ఉండేవి. ఫ్యాక్షన్ గొడవల్లో ఎట్లా అంటే ఆ రోజుల్లో ఎట్లా ఉండేవంటే, నరసరావుపేట ప్రాంతంలో అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉంది. తెలుగుదేశం పార్టీతో పొత్తులో సిపిఎం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినాయి 1987లో. ఎంపీపీ ఎడ్లపాడు మండలం వచ్చేసి సిపిఎం కేటాయిస్తే సిపిఎం తరపున ప్రచారానికి వెళ్ళిన కొరటాల సత్యనారాయణ గారు, ఆయన సీనియర్ నాయకుడు అప్పట్లో సిపిఎంలో, ఆయన సిపిఎం రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శిని సొలస అనే ఒక గ్రామంలో ఆయన నిర్బంధించారు. ఆయన ఊళ్ళో నిర్బంధించారు. దాదాపు ఒక రోజు కాదు, 2 రోజులు ఆయన అక్కడే ఇది చేస్తే అధికారంలో ఉన్న పార్టీ కూడా ఏం చేయలేకపోయింది. పెద్ద గొడవ అయింది అప్పుడు. అంటే అంత బలంగా అప్పుడు దొడ్డ బాలకోటరెడ్డి అని ఒక ఆయన ఉండేవాడు, కాసు బ్రహ్మానందరెడ్డి సమీప బంధువు. ఆయన ఆధ్వర్యంలో కొరటాల సత్యనారాయణ మీద దాడి జరిగింది. అట్లా ఉండేది ఫ్యాక్షన్. అలాంటి ఫ్యాక్షన్ ఏమైందంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత క్రమంగా ఫ్యాక్షనిజం, నక్సలిజం, పట్టణాల్లో రౌడీయిజం వీటన్నిటిని రూపుమాపితే కానీ రాష్ట్రం ముందుకు పోదని చెప్పి ఆయన వాటి విషయంలో కఠినంగా వ్యవహరించారు. ఫ్యాక్షనిస్టుల విషయంలో కఠినంగా వ్యవహరించారు. అది అందరికీ తెలిసిన విషయం. సొంత పార్టీలో ఫ్యాక్షనిస్టులు కూడా చంద్రబాబు గారి విధానాల వల్ల ఇబ్బంది పడ్డారు. నక్సలిజం విషయంలో కూడా రాజీ లేకుండా పనిచేశారు ఆయన. పట్టణ ప్రాంతాల్లో రౌడీలను కూడా తీవ్రంగా అణిచేశారు. చాలా చోట్ల రౌడీలు ఎన్కౌంటర్లు జరిగినాయి. అట్లాగే విజయవాడ లాంటి ప్రాంతంలో ఒకప్పుడు వంగవీటి రంగా, తర్వాత దేవినేని నెహ్రూ వర్గాల మధ్య గొడవలు, దాడులు, ప్రతిదాడులు జరుగుతూ ఉండేవి. ఈయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొత్తానికి ఫుల్ స్టాప్ పెట్టేశారు. 2000 సంవత్సరం తర్వాత క్రమంగా ఈ ఫ్యాక్షనిజం ఛాయలు తగ్గిపోయినాయి. ప్రజల్లో కూడా మార్పు వచ్చింది.
పిల్లలు చదువుకుంటున్నారు, యువత చదువుకొని ఉద్యోగాల వేటలో ఉద్యోగాల కోసం వెళ్తున్నారు, ఉద్యోగాలు చేసుకుంటూ చక్కగా అందరూ బతుకుతున్నారు. ఇక పరిస్థితులన్నీ మారిపోయినాయిలే అని చెప్పి అనుకున్నారు. ఎందుకంటే 2019 దాకా కూడా రాష్ట్రంలో చాలా చోట్ల ఫ్యాక్షనిజం కానీ, నక్సలిజం కానీ, రౌడీజం అన్నీ తగ్గిపోయినాయి. రాష్ట్రం ఒక ప్రోగ్రెసివ్ స్టేట్గా ముందుకెళ్తుంది అనుకున్నారు అందరూ కూడా. కానీ ఆ పరిస్థితులన్నీ, ఆ ఊహలు, ఆ ఆశలు ఇవన్నీ కూడా తలకిందులైపోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడంతో మొత్తం సీన్ అంతా మారిపోయింది. మళ్ళీ పాత రోజులు 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్రం. పాత రోజుల్లో ఎట్లయితే ఫ్యాక్షనిస్టులు, రౌడీలు రాజ్యం చేశారో అదేవిధంగా గత 5 ఏళ్లుగా రాష్ట్రంలో భయానకమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రత్యర్థుల మీద దాడులు పెరిగిపోయినాయి. స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే నామినేషన్లు వేసే పరిస్థితి లేదు. ఎన్నికలన్నీ ఏకగ్రీవంగా చేసుకునే పరిస్థితి ఏర్పడింది. ఎవరు కూడా నోరు మెదిపే అవకాశం లేదు. అట్లాగే అధికారులందరినీ కూడా చెప్పు చేతల్లో పెట్టుకున్నారు. డీజీపీ దగ్గర నుంచి సిఎస్ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి కనుసాయిగ చేస్తే చాలు జీ హుజూర్ అంటూ వంగే వాళ్ళందరినీ పెట్టుకుని రాజ్యం చేశారు. పల్నాడులో, తాడిపత్రిలో, రాప్తాడులో, పుంగనూరులో ఇట్లా చాలా ప్రాంతాల్లో ప్రత్యర్థుల ఉనికి లేకుండా చేయాలని చూశారు. ప్రత్యర్థులు పోటీ చేయాలంటే భయపడే పరిస్థితి కల్పించారు. ఎదురొచ్చిన వాళ్ళందరినీ చంపుకుంటూ పోయారు. ఎన్నికలన్నీ కూడా ఏకగ్రీవం చేసుకున్నారు. మనం మాచర్లలో అప్పుడు చూసాం ఎంత అరాచకం చేశాడో. ఆ అరాచకం చేసిన వాడినే మున్సిపల్ చైర్మన్ చేశారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్న ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ప్రత్యర్థి పార్టీల మీద విరుచుకుపడ్డ వాళ్ళని, దాడులు చేసిన వాళ్ళని, భూత పురాణాలతో ప్రత్యర్థి పార్టీలో ఉన్న ఆడవాళ్ళని కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి, సభ్యతా సంస్కారం లేకుండా మాట్లాడిన వాళ్ళందరికీ పదవులు ఇచ్చాడు. అంటే ఆయన మనస్తత్వం ఎంత దారుణమైన మనస్తత్వం మనం అర్థం చేసుకోవాలి. ఒక మంచి నాయకుడు అయితే నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకని చెప్పి మందలిస్తారు. ఒక మంచి నాయకుడు అయితే ప్రతిపక్ష నాయకుడి ఇంటి మీదకి వెళ్ళినాడికి మంత్రి పదవి ఇవ్వడు. ఎప్పుడు జరగల, ఏ స్టేట్లో కూడా జరగల. ఒక ప్రతిపక్ష నాయకుడు ఒక 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసి ఎన్ఎస్జీ భద్రత, నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ భద్రతలో ఉన్న చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి జోగి రమేష్ రౌడీలను వేసుకొని వెళ్ళాడు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయాన్ని పగలగొట్టారు. ఇవన్నీ చేసినందుకు బహుమానంగా మంత్రి పదవులు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. అంటే ఎంత అరాచకం సృష్టించారో మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఇంకా చెప్పుకుంటూ పోవాలంటే మొన్న ఎన్నికల తర్వాత కేంద్ర ప్రభుత్వం, కేంద్రానికి సంబంధించిన ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు ఒక నివేదిక పంపారు. చంద్రబాబు నాయుడు గారి మీద దాడి జరిగే అవకాశం ఉంది, సెక్యూరిటీని టైట్ చేయండి అని చెప్పి కేంద్రం అలర్ట్ చేసింది చంద్రబాబు నాయుడు గారిని. అంటే ఎంత దారుణమైన పరిస్థితులు ఉన్నాయో, ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి సమాజానికి ఎంత ప్రమాదకారిగా మారాడో మనం అర్థం చేసుకోవాలి. ఇక ఎన్నికల సమయంలో అయితే మనం చూసాం ఎంత స్వైర విహారం చేశారో. ఎమ్మెల్యేలు పోలింగ్ కేంద్రాల్లోకి వెళ్ళి ఈవీఎంలు పగలగొట్టడం, అడ్డం వచ్చిన వాళ్ళని దాడులు చేయటం, నరకటం, చంపటం అన్నీ చూసాం. హత్యాయత్నం కేసులు పెట్టారు ఎమ్మెల్యేల మీద. కానీ ఆ ఎమ్మెల్యేని అరెస్ట్ చేయాలంటే దమ్ము లేదు. తిరుపతిలో ఎంత దారుణంగా అధికార పార్టీ వాళ్ళు ఒక పోటీ చేసిన అభ్యర్థి మీదకి ఎగబడ్డారో సుత్తులతో చూసాం. ఇట్లా చాలా చోట్ల అరాచకాలు చేస్తున్నా కూడా అధికారులు కన్నెత్తి చూడలేదు, పల్లెత్తి మాట అనలేదు.
మాట్లాడలేని పరిస్థితి. సాక్షాత్తు ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ ఎన్నికలు వచ్చినప్పుడు, ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత మొత్తం పరిపాలన అంతా కూడా ఎన్నికల కమిషన్ చేతిలోకి వెళ్తుంది. కానీ ఇక్కడ ఎన్నికల కమిషనర్ కూడా నోరు మెదపలేదు. ఎన్నికల ప్రధాన అధికారి ఈవీఎం పగలగొట్టిన తర్వాత వారం రోజులకి అంతా బయటకు వచ్చిన తర్వాత అప్పుడు చర్యలు తీసుకోవటానికి ఉపక్రమించారు మీనా గారు. అంటే పరిస్థితి ఎట్లా ఉందంటే ఢిల్లీ దాకా వెళ్ళిన తర్వాత ఢిల్లీ వాళ్ళు స్పందించిన తర్వాత అప్పుడు స్పందించారు ఈయన. అంటే ఒక రకమైన మొత్తం రాష్ట్రాన్ని తన కబంధ హస్తాల్లో బంధించాడేమో అనిపించేట్టుగా జగన్మోహన్ రెడ్డి పట్టు సాధించాడు. అధికార యంత్రాంగం మీద కావచ్చు, ఒక భయంతోనో ఒక ప్రలోభాలతోనో ఏదైనా కానీ పట్టు సాధించాడు. ఆ పట్టు ఏంటంటే అది వినాశనానికి దారితీసింది. ఎప్పుడైనా కూడా పాలకుడు అరాచకుడు అయినప్పుడు ఆ సమాజం చెడిపోవటానికి ఎక్కువ రోజులు పట్టదు. మనం ఒక 50 ఏళ్ల నుంచి ఒక మంచి సమాజాన్ని బిల్డప్ చేసుకుంటూ వచ్చినా కూడా 5 ఏళ్లలో దాన్ని చెడగొట్టవచ్చు, దాన్ని ధ్వంసం చేయొచ్చు అనటానికి మన కళ్ళ ముందు కనపడుతున్న ఏకైక నిదర్శనం ఈ Jaganmohan Reddy.
Like, share and subscribe to Rajaneethi channel.